మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు చేపూరి శంకర్ ఆధ్వర్యంలో తలసేమియా బాధితుల కోసం వైదేహీనగర్ పార్కులో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని 61 సార్లు రక్తదానం చేసిన Indian Red Cross Society doctor Ramasubbareddy, Chepuri Shankar, Ramu ప్రారంభించారు. రక్తదానం చేసిన యువకులను చేపూరి శంకర్ శాలువాలతో సన్మానం చేసి వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం ప్రాణదానంతో సమానమని, ఇతర దానాల కంటే రక్తదానం గొప్పదని అన్నారు. రక్తదాతలే నిజమైన హీరోలు అని అన్నారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 9 మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశామని అన్నారు. తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి అందజేస్తున్నామని అన్నారు. దేశంలో రోజుకు 12,000 మంది తలసేమియా బాధితులు మరణిస్తున్నారని, వారి ప్రాణాలు కాపాడడానికి యువత ముందుకు వచ్చి రక్తదానం చేయాలని కోరారు.
ఈరోజు మెగా రక్తదాన శిబిరానికి అతిథిగా వచ్చిన మన గంగం శివశంకరన్నకు శుభాకాంక్షలు. అలాగే మరి రక్తమిచ్చు ప్రతి మనిషి దైవంతో సమానం కాబట్టి భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉన్నప్పటికీ తలసేమియా బాధితులు మరి రోజుకు 12,000 మంది చనిపోతారు. కాబట్టి అట్టి మరణాలను నివారించడానికి లాస్ట్ సండే కూడా మేము ఇంచుమించు 32 మందితో బ్లడ్ డొనేట్ జరిగింది. ఇంచుమించు 100 మంది పైగా ప్రాణాలు కాపాడడం జరిగింది. కాబట్టి ఈ భారతదేశంలో విపరీతంగా రక్తదాన కొరత ఉంది. ఫ్లైట్లు కూలిపోతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు. ట్రైన్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు. బస్సు, కారు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు. దీంతో పాటు దీర్ఘకాలిక ఆపరేషన్లు జరుగుతున్నాయి హాస్పిటల్లో, అక్కడ కూడా మా రక్తం అందక చనిపోతున్నారు. అలాగే తలసేమియా బాధితులు రోజుకు 12,000 మంది ఇది చనిపోతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని నిరంతరం ఈ యొక్క రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మరి దీనికి కూడా రక్తదాతలు పెద్ద ఎత్తున ఉదయం 8:30కే మా యొక్క క్యాంప్ స్టార్ట్ అయింది. ఎంతో వాళ్ళు ప్రేమపూర్వకం నమ్మకంతో వాళ్ళు ధైర్యంగా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజులో చూస్తే మొత్తం రక్తదాతలు ఉన్న డాక్టర్లు, వైద్య సిబ్బంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ రక్తం విషయం అందరికీ పాద నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తం ఇచ్చి ప్రతిదాత ప్రాణదాత కాబట్టి అలాంటి దాతలకు పాద నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంకా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఎప్పుడు ఎక్కడ క్యాంప్ పెట్టినా కానీ సక్సెస్ చేస్తున్నారంటే ప్రజలే నా ధైర్యం, ప్రజలే దేవుళ్ళు, ఆ రక్తదాతలే నిండు నూరేళ్ళు. ఈరోజు చర్చికి పోకున్నా, ఒక టెంపుల్ పోకున్నా, ఒక మసీదు పోకున్నా నిజమైన పవిత్రమైన పార్కులో ఈ యొక్క పవిత్ర దేవాలయంగా ఇంచుమించు ఇక్కడ మూడవ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క క్యాంపులో మాకు శివశంకర్ణ కానీ మన ఉమా మేడం కానీ ఇప్పుడు రెగ్యులర్గా మాకు టచ్లో ఉండి ఆ డోనర్ కూడా పంపిస్తుంటారు వాళ్ళు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Mother Teresa charitable trust పేరు మీద మరి శ్రీ చేపూరి శంకర్ గారు నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరానికి ఈరోజు విచ్చేసినటువంటి మరి రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అదేవిధంగా రక్తదానం చేస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మరి ఈరోజు ఈ యొక్క రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారంటే ఆయన ఇప్పటికీ ఎన్నో వందల రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. గతంలో కూడా నేను కూడా రక్తదానం ఇవ్వడం జరిగింది. మరి ఆ యొక్క స్ఫూర్తి ఆయనకు ఆ భగవంతుడు కలిగిస్తున్నందుకు మరి మేము ఆయనకు కూడా మా వంతు చేయూతగా తోడ్పాటు ఉండి మా వంతు సహకారంగా మేము కూడా మాకు తోచిన వాళ్ళతో రక్తదానం చేయడానికి సహకరిస్తూ, మరి అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి సేవలకు మరి ప్రభుత్వం తరఫున ఒక మంచి గుర్తింపు రావాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి వారికి, వారి యొక్క సతీమణి శ్రీమతి చేపూరి సునీత గారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
చాలా మంచి పని. ఎందుకంటే రక్తం అనేది అందరికీ అవసరం వస్తుంది. చాలామంది రక్తం ఇవ్వడానికి భయపడతారు. కానీ మన మదర్ తెరీసా ట్రస్ట్ వారు శంకర్ గారు చాలా రోజుల నుంచి రక్తదానం నిర్వహిస్తున్నారు. నేను చూస్తూ ఉన్నాను వారిని. చాలాసార్లు నన్ను ఆహ్వానించారు, కానీ ఉద్యమంలో పాల్గొనడం వల్ల రాలేకపోయాను. ఈరోజు టైం తీసుకొని వారు చేస్తున్న సేవా కార్యక్రమానికి రావడం జరిగింది. నా వంతు కూడా రక్తదానం చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే రక్తం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది. కొన్ని ప్రాణాలు రక్తం లేకుండా కొన్ని ప్రాణాలు పోతున్నాయి. అలాంటి దృష్టిలో పెట్టుకొని శంకర్ గారు చాలా మంచి కార్యక్రమం చేస్తారు. రక్తదానం అందరూ చేయాలి, మంచిది. ఎందుకంటే వారం రోజుల్లో రక్తం మళ్ళీ రీఫిల్ అవుతుంది. రక్తదానం చేయడం వల్ల చెడు కొలెస్ట్రాల్, చెడు రక్తం పోయి కొత్త రక్తం వస్తుంది. ఇది మంచి కార్యక్రమం. శంకర్ గారు వారిని అంబేద్కర్ సేన నుంచి వారిని అభినందిస్తున్నా. జై భీమ్.